రైతులకు శుభవార్త. రైతులకు కొత్త యాప్, రైతు బీమాకు యాప్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. తెలంగాణలో అమలు చేస్తున్న రైతు బీమా పథకం కోసం మొబైల్ యాప్ను తయారు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సాంకేతిక సమస్యలను నివారించి పథకాన్ని సజావుగా అమలు చేసేందుకు దీన్ని రూపకల్పన చేస్తున్నారు. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వయసు రైతులు ఏ కారణం వలనైనా మరణిస్తే ఆయన కుటుంబానికి ఈ పథకం కింద 5 లక్షలు అయితే చెల్లిస్తున్నారు. ఈ పథకం కోసం జీవిత బీమా సంస్థకు 10 ఏళ్లుగా రైతుల ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ఏటా పథకం అమల్లో పలు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. 10% మంది రైతు కుటుంబాలకు సాయం అందటం లేదు. వయోపరిమితి సమస్యకు తోడు ఆధార్లో తప్పు, అక్కడ అచ్చుతప్పులు, నామినీ పేర్లు సరిగా లేకపోవడంతో ఈ ధృవీకరణ, మరణ ధృవీకరణ పత్రాలు సకాలంలో అందకపోవడం తదితర కారణాల వల్ల రైతుల కుటుంబాలకు సాయం అందటం లేదు. కొత్త రైతుల నమోదులోనూ సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేసేందుకు యాప్ అవసరమని వ్యవసాయ శాఖ అయితే గుర్తించింది. అధికారుల సూచనలకు అనుగుణంగా దీన్ని రూపొందిస్తున్నారు. యాప్ ద్వారా రైతులు నామినీల వివరాలు నమోదుతో పాటు మరణ ధృవీకరణ పత్రాలను అప్లోడ్ చేయడం, సాయం రెట్టింపు అంటే సాయం చెల్లింపు వంటి సులభతర అంశాలను అయితే అధికారులు అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఇది తెలంగాణ రైతాంగానికి ఎంతో ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.